కామారెడ్డి మండలం పట్టణానికి చెందిన కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ చేసిన కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ గెడ్డం ఇందుప్రియ. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్ఎన్బి హౌస్లో కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులను కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ గెడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి చేతుల మీదుగా కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ వార్డు కౌన్సిలర్స్ పాత కృష్ణమూర్తి, లడ్డు మహేష్, శ్రీనివాస్, శ్రీకాంత్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పర్సన్ గారు.
दीदी अच्छे हैं सब लोग? ఏ టైంకి వచ్చి కూర్చున్నారు అందరూ? మీ అందరికీ కూడా ము- ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కళ్యాణ లక్ష్మి, షా- షాది ముబారక్ చెక్కులు అందుకుంటున్న లబ్ధిదారులందరికీ కూడా నా తరఫున, మా గా- కాంగ్రెస్ గవర్నమెంట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాగే ఏ సమస్య ఉన్నా కానీ మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా కాంగ్రెస్ గవర్నమెంట్. సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు కానీ, మన షబీర్ అలీ సార్ కానీ, మున్సిపల్ చైర్పర్సన్ అయినా నేను, ఇక్కడ ఉన్న కౌన్సిలర్స్ అందరూ కూడా మీకు ఏ సమస్య ఉన్నా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటా అని తెలియజేస్తూ, మరి ఎక్కువ సమయం మీరందరు ఇప్పుడు ఇక్కడ కేటాయించారు కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా మనం చెక్స్ అందించామని చెప్పి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
పుష్పలత, లక్ష్మి, ఇస్లావా తనుష, అన్న సిద్ధవ, ఎర్రోళ్ల సిద్ధవ, నీరజ, మంజుల, జ్యోతుల మంజుల,
రైట్.
శేఖర్, కవిత, గొల్ల అంజమ్మ, శేషవ,
ఓకే ఓకే.
పొలాల చంద్రకళ, గవర్నమెంట్ బేగం, మీ బేగం.